హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో కుక్కర్లో సింపుల్గా ప్లెయిన్ బిర్యానీని చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి కాంబినేషన్గా మెంతి ఆకు పన్నీర్ కూరని చూపిస్తున్నానండి. ముందుగా మెంతి ఆకు 2 కట్టలు తీసుకున్నానండి. వాటర్లో సాల్ట్ వేసి మెంతి ఆకుని ఒక 10 నిమిషాల సేపు ఉంచి ఆ తర్వాత కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. కూర కోసం ప్యాన్లోకి తగినంత ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూను జీలకర్రని వేసుకుని, జీలకర్ర కొద్దిగా వేగుతుండగా చిటికెడు ఇంగువని కూడా వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటే అరుగుదలకి చాలా మంచిదండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, 6 వెల్లుల్లిని చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక 4 వరకు పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక పావు స్పూను పసుపు, కూరకి తగినంత సాల్ట్ వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. కలర్ మారాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న మెంతి ఆకుని వేసుకోవాలి. ఎటువంటి ఆకుకూరలనైనా కట్ చేసే ముందు కడిగిన తర్వాత చిల్లులు జల్లెడలో ఒక 10 నిమిషాల సేపు ఉంచి ఆ తర్వాత కట్ చేసుకున్నట్లయితే మరీ ఉడికించేటప్పుడు వాటర్ ఎక్కువగా రాకుండా ఉంటుందండి. ఇప్పుడు మెంతి ఆకు అంతా పచ్చివాసన పోయే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. ఈ విధంగా దగ్గరగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా తరుగు వేసుకోవాలి. నేను ఇక్కడ 3 చిన్న సైజు టమాటాలను తీసుకున్నానండి. టమాటాలను కూడా కలుపుతూ మెత్తగా అయ్యే వరకు మగ్గించుకోవాలి. ఈ కూరలో ఎటువంటి గరం మసాలా ఏమీ వేయట్లేదండి, ప్లెయిన్గా చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. మన ఛానల్లో మెంతి కూర బంగాళదుంప కూడా ఉంది, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను చూడండి. ఇప్పుడు మూత పెట్టుకుని టమాటాలు చాలా సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలి. ఈ విధంగా టమాటా అంతా మగ్గిపోయిన తర్వాత ఒక స్పూను కారాన్ని వేసుకుని ఒక పావు స్పూను వరకు ధనియాల పొడిని వేసుకుని కలుపుకోవాలి. ఈ కూర వేడివేడి అన్నంలోకైనా, చపాతీ రోటీలోకైనా, మసాలా రైసుల్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి పన్నీర్ క్యూబ్స్ని వేసుకోవాలి. పన్నీర్ని వేసే ముందు ఫ్రీజర్లోంచి తీసిన తర్వాత వేడి నీళ్లల్లో వేసుకుని ఒక 10 నిమిషాల సేపు ఉంచి ఆ తర్వాత మనం కూరలో వేసినట్లయితే పన్నీరు చాలా సాఫ్ట్గా త్వరగా మగ్గుతుందండి. ఫ్రీజర్లోంచి తీసిన వెంటనే పన్నీర్ని వేయకుండా ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. విడిగా మరొకసారి పన్నీర్ని ఫ్రై చేయని అవసరం లేదు, చాలా సాఫ్ట్గా మగ్గుతుంది. ఇప్పుడు మూత పెట్టుకుని మంటని సిమ్ చేసుకుని మగ్గించుకోవాలి. మీకు గ్రేవీలా కావాలనుకుంటే వాటర్ వేసుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవచ్చండి. నాకు ఇలాగ డ్రైగానే కావాలని చేస్తున్నాను.
ఇప్పుడు ఈ విధంగా మగ్గిపోతే సరిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు సింపుల్గా కుక్కర్లో మసాలా రైస్ని చూద్దాము. కుక్కర్ వేడైన తర్వాత ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి మీరు కావాలనుకుంటే నెయ్యి కూడా వేసుకోవచ్చండి. ఆయిల్ వేడైన తర్వాత బిర్యానీ ఆకులు, స్టార్ ఫ్లవర్, చెక్క, లవంగాలు, యాలక, మిరియాలు వేసుకుని ఇవి వేగిన తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, మీడియం సైజు ఉల్లిపాయలు 2 తీసుకున్నానండి. వీటిని పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చిమిర్చిని కూడా కారానికి తగినట్లుగా పొడవుగా కట్ చేసి పెట్టుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. మీకు ఇందులోకి ఇదే స్టేజ్లో ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చండి. నేను వేసుకోవటం లేదు. ఇప్పుడు ఇందులోకి ఒక అరగంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ రైస్ వేస్తున్నానండి. సోనా మసూరి రైస్ తోటైనా చేసుకోవచ్చు. ఇప్పుడు రైస్ వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక గ్లాసు బాస్మతి రైస్కి 1.5 గ్లాసు వేసుకోవాలి. అదే సోనా మసూరి అయితే 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. బియ్యాన్ని నానబెట్టుకున్నట్లయితే అన్నం పొడి పొడిగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులోకి 3 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకుని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. వెంటనే మూత పెట్టకుండా కొద్దిగా వాటర్ మరుగుతుండగా కుక్కర్ మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో ఒక విజిల్ రానివ్వాలి. అదే సోనా మసూరి రైస్ తోటైతే హై ఫ్లేమ్లో 2 విజిల్స్ రానివ్వాలండి. వెంటనే మూత తీయకుండా కొద్దిగా ఆవిరంతా తగ్గిన తర్వాత మూత తీసి కలుపుకోవాలి. రైతాతో అయినా తినచ్చు, లేదంటే ఎటువంటి గ్రేవీ కూరలతో అయినా నాన్ వెజ్ కర్రీలతోటైనా తిన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా ఎంత పొడి పొడిగా వచ్చిందో. సోనా మసూరి రైస్ తోటైనా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లల లంచ్ బాక్స్ లో కూడా చాలా సులభంగా ప్రిపేర్ చేయొచ్చండి. మసాలా దినుసులు వేసాం కదా, వాటర్కి ఆ మసాలా అంతా బాగా పట్టి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చివరిగా ఇందులోకి కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకుని వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంతో సింపుల్ గా కుక్కర్లో మసాలా రైస్, అందులోకి కాంబినేషన్ గా మెంతి కూర, పన్నీర్ని ఏ విధంగా ప్రిపేర్ చేసామో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే డెఫినెట్ గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. Bye.